పాతగుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని సంగడిగుంట్లో ఈ నెల ఏడున నాగ గణేష్ ని హత్య చేసిన నిందితుల్ని పాతగుంటూరు పోలీసులు అరెస్టు చేశారు. ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ కేసు వివరాలు వెల్లడించారు. మొదటి ముద్దాయి కీర్తి దుర్గారావు హత్య చేసిన రోజే లొంగిపోయాడని చెప్పాడు. ఆ కేసులో ప్రత్యక్షం పరోక్షంగా పాల్గొన్న మరో ఏడుగురిని అరెస్టు చేసి కోర్టులో హాజరు పరిచినట్లు చెప్పారు.
రోడ్లో అతి క్రూరంగా చం కత్తితో పొడిచి చంపడం జరిగింది. దాని మీద ఆ కుర్ర నాగగణేష్ తండ్రి ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు కట్టి సిఏ గారు, ఇక్కడ ఓల్డ్ గుంటూరు సిఏ గారు దర్యాప్తు చేయడం జరిగింది. ఆ దర్యాప్తులో ఇంకా చాలా విచిత్రమైన విషయ విషయాలు చాలామంది ముద్దాయిలు, సుమారు ఏడుగురు ముద్దాయిల్ని అరెస్ట్ ఈరోజు నేను అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టుకి వాళ్ళని పంపించడం జరిగింది. వాళ్ళ ఆరుగురిని రిమాండ్ అయిపోయింది. ఇంకొక అతను కూడా రిమాండ్ ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. అది అది రిమాండ్ కోర్టుకి మేజిస్ట్రేట్ గారి ముందు హాజరు పెట్టడం జరిగింది. దీంట్లో.